సనాతన ధర్మాన్ని గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత నేను దాని మీద కామెంట్ చేసిన మాట వాస్తవం అయితే నా కొటేషన్ తీసుకుని మూడు పిల్లలని చెప్పేసి మాట పెట్టుకొని నా మీద విమర్శ నేను దాని మీద పోలే సనాతన ధర్మంలో విడాకులు ఉంటాయా నేను అడిగిన ప్రశ్నది సనాతన ధర్మంలో విడాకులు లేదు వెనుక ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత భార్య భర్త ఎంత వేధించినా ఎంత ఏడిపించినా వాళ్ళు ఎంత యరోపనం చేసినా అర్థంతోనే కాపురం చేయాలి భర్తని వ్యతిరేకిస్తే ఆయన పాపన పోతారు అని భర్త చనిపోతే చితి వంటల పైన భార్యను కూడా తగిన పెడతారు అనేది దాని సారాంశం ఆ సారాంశం నెతీకి తీసుకొని పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నప్పుడు మరి విడాకులే లేనప్పుడు మరి మీరు ముగ్గురు విడాకులు విడాకలు తీర్చాలనిపిస్తున్న ప్రశ్న నేను నేను ముగ్గురు ఒకసారి పెండించుకుని చెప్పలే విడాకులు తీసుకుని పిండి మాట వాస్తవం అది నాకు ఇప్పుడు తెలుసు నేను దాని దానివల్ల ఇప్పుడు పోలే నేను ఫస్ట్ టైం అంటున్నాను సనాతన ధర్మంలో విడాకలు లేనప్పుడు మరి మీకు ఎందుకు అది వచ్చేసానికి అన్నా దాని మీద ఊరికి నా మీద ఇప్పుడు మనం చెప్తున్నాను అది అరాచకమైనటువంటి సనాతన ధర్మం అది ఆ ధర్మం ధర్మ వ్యవస్థ మొత్తం వెనక్కి తీసుకెళ్లేటువంటి క్రూరమైనటువంటి చర్య అది అలాంటి క్రూరమైనటువంటి ఫిలాసఫీని ప్రచారం చేయడం అనేది చాలా ఘోరమైనది ఇప్పుడు చెప్తున్నా సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని నిన్ను అరెస్ట్ చేయమని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు నేను చెప్తున్నా సనాతన ధర్మాన్ని సంబంధించి వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పేసి చెప్తున్నా పవన్ కళ్యాణ్ సహాన్ని అరెస్ట్ చేస్తుంది అది మన సెక్యులనికి ప్రజాస్వామ్యానికి మన రాజ్యాంగానికి అర్థం పట్టే పద్ధతిలో ఉంటుంది కాబట్టి సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని కాదు సమాజం సమర్థించే వాళ్ళని చర్యలు కోరుతా ఉన్నా